యేసయ్య నామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు తెలుపుతూ, ఆగస్టు 30వ తేదీ 2024వ సంవత్సరము నేటి దిన దేవుని వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము 39వ అధ్యాయము 12వ వచనము. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూచి మౌనముగా ఉండకుము. ఆమెన్. మన దేవుడైన యెహోవా కన్నీరు చూసి కరిగిపోయే కరుణామయుడు. అయితే మనం విరిగి నలిగిన హృదయంతో ప్రార్థిస్తే తప్పక ఆలకిస్తారు. కానీ ఆయనకు సమీపంగా ఉండి ప్రార్థన చేయలేకపోతే ఎలా ఆలకిస్తారు? ఎలా నెరవేరుతాయి? ఒక్కసారి ఆలోచించండి. కావున నీవు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్న దేవుణ్ణి కన్నీటితో ప్రార్థన చేసి వేడుకుందాం. వరములిచ్చే తండ్రిని ప్రాధేయపడదాం. మన భారం దింపుకుందాం. దీవెనలు ఆశీర్వాదాలు పొందుదాం. దేవుని ఆశీస్సులు మనందరిపై కుమ్మరించి నడిపించును గాక. ఆమెన్. అందరికీ మరనాత.